అందరికీ నమస్కారం. వైకల్యం పింఛను విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అధికారులు ముఖ్యంగా వ్యవహరిస్తున్న తీరు వికలాంగుల పట్ల ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి. వైకల్యం పింఛన్లో అవకతవకలు ఉన్నట్లు ప్రభుత్వం ప్రాథమికంగా ఇటీవల జరిపిన ఒక సర్వేలో నిర్ధారించింది. అయితే ఇందులో అర్హులుగా ఉన్నవారికి తాకీదులు ఇచ్చి వారిని ప్రాంతీయ ఆసుపత్రిలో వైకల్య ధృవీకరణ తీసుకోవాలని చెప్పడం పెద్ద సమస్య మారింది. ఈ నెల 20వ తారీఖు నుంచి వికలాంగులు అనర్హులుగా ఉన్నారంటూ మీరంతా వచ్చి ప్రాంతీయ ఆసుపత్రిలో ధృవీకరణ తీసుకుని రావాలని చెప్పడం పెద్ద సమస్య అయింది. ఇందుకు అధికారులు లబ్ధిదారులకు నోటీసులు ఇవ్వడంతో వారంతా భయాందోళనకు గురయ్యారు. వారిలో మనోవేదన వ్యక్తమవుతుంది. కాళ్ళు లేనివారు, వికలాంగులు, నడవలేని వారి పరిస్థితి మరింత దారుణంగా ఉంది. గతంలో ప్రభుత్వం వారి ఇళ్ల వద్దకే వచ్చి భౌతికంగా తనిఖీలు చేస్తామని చెప్పిన అధికారులు మాత్రం తీరు మారలేదు. వారికి తాకీదులు ఇవ్వడంతో వచ్చే నెల పింఛను వస్తుందో రాదన్న ఆందోళన వారిలో వ్యక్తమవుతుంది. ఇలా ప్రభుత్వం నకిలీలు ఏరివేత కార్యక్రమం పేరుతో వారిని ఇబ్బందులు పెడుతున్నట్లు స్పష్టమవుతుంది. ఇందుకు అధికారులు ఎక్కువ ఇందులో పాత్రధారులుగా ఉన్నట్లు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అటు చంద్రబాబు నాయుడు తొలి హామీగా ఇచ్చిన పింఛన్లతో జనం చాలా సంతోషంగా ఉన్న వికలాంగుల పట్ల వ్యవహరిస్తున్న తీరు కాస్త ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే తీరుగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 67 లక్షల పింఛన్లు 2777 కోట్లు పంపిణీ చేస్తుంది ప్రతి నెల. ఇంత భారం భరిస్తున్న వైకల్యం పింఛన్ల విషయంలో ఇలా తనిఖీల పేరుతో వేదనకు గురి చేస్తుంది. వైకల్యం పింఛన్లు సుమారుగా 7 లక్షల వరకు రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తున్నారు. ప్రతి నెల వారికి 479 కోట్లు అందజేస్తున్నారు. ఏకంగా ప్రతి వ్యక్తికి 6,000 లెక్కన పెంచారు. ఇది మంచిదే అయినా వారిని వేధించడం పెద్ద సమస్యగా మారింది. వారంతా కాళ్ళు పట్టుకుని ఆసుపత్రికి వెళ్ళడం, ఇలా వారి వేదనను ప్రభుత్వం కాస్త పరిశీలించి ఇళ్ల వద్దనే ధృవీకరణ చేసి నకిలీలు వేరేయాలని కోరుతున్నారు. తాకీదులు అందిన వారిలో 7 లక్షల పింఛన్లు సుమారుగా 2 లక్షల వరకు ఉన్నట్లు తెలుస్తుంది. ఇలా నకిలీలు వేరువేత పేరిట అసలు అర్హులైన వారిని వేధించడం పెద్ద సమస్యగా మారుతుంది. ఇది గ్రామాల్లో దుమారం రేపుతుంది. నకిలీలు రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఉన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వారినంతా పసిగట్టింది. వాలంటీర్ల ముసుగులో గతంలో జరిగిన నకిలీ వైకల్య ధృవీకరణ పత్రాల వ్యవహారంలో ఉదాహరణకు తిరుపతి జిల్లాలోని ఓ నియోజకవర్గంలో ఏకంగా ఓ ప్రజాప్రతినిధి, ఆయన భార్య కూడా పింఛన్ తీసుకుంటున్న పరిస్థితి. వారికి తాకీదులు ఇచ్చినా యథావిధంగా పింఛన్ పంపిణీ చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు అనంతపురం, ప్రకాశం వంటి జిల్లాల్లో ఎక్కువగా ఉన్నాయి. నకిలీల ఏరివేత మంచిదే అయినప్పటికీ అర్హులను వేధించడం ఏమిటనేది పెద్ద చర్చగా మారుతుంది. అధికారులపై ఈ ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఒక ఆదేశాలు ఇవ్వాల్సిందిగా వైకల్యం వికలాంగ పింఛను లబ్ధిదారులు కోరుతున్నారు. అర్హులను వేధించడం కంటే అనర్హుల ఏరివేతకు చేపట్టాలని, ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకొని భౌతికంగా వాళ్ళ ఇళ్ల వద్దే ధృవీకరించి అక్కడే సర్టిఫికెట్లు ఇచ్చే యంత్రాంగం తీసుకోవాల్సిన అవసరం ఉందని కోరుతున్నారు. ఇళ్ల వద్దే భౌతికంగా ఇప్పటికే కొన్ని తనిఖీలు చేసి నకిలీలు గుర్తించారు. అవంతా నమూనాలుగా చేపట్టారు. అదే విధానం అన్ని సచివాలయంలో చేపట్టాలని, చేపట్టడం ద్వారా ప్రభుత్వానికి కూడా మంచి పేరు వచ్చే అవకాశం ఉంది. ఇలా వైకల్యం బాధితులంతా ఆసుపత్రుల చుట్టూ తిరగాల్సి రావడం, అది కూడా ప్రాంతీయ వైద్యశాలలని గుర్తించాలని చెప్పడం పెద్ద సమస్యగా మారుతుంది. ఇలా తాకీదులు అందుకున్న వారంతా ఆవేదనలో కుంగిపోతున్నారు. వారి పట్ల ప్రభుత్వం కాస్త ఉదారంగా వ్యవహరించాల్సి ఉంది. ధన్యవాదాలు.